హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే వెనిలా స్పాంజ్ కేక్. ఈ కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. వెనిలా స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక కప్పులోకి పంచదారను తీసుకోవాలి. పంచదారను తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తని పిండిలా మిక్సీ పట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకోండి. పంచదార ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో మైదాని తీసుకుని ప్లేట్లో జల్లెడ పెట్టుకుని ఈ కప్పు మైదా, అర స్పూన్ బేకింగ్ పౌడర్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని బాగా జల్లించేసుకోవాలి. తర్వాత ప్లేట్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేరొక బౌల్లోకి 5 కోడిగుడ్లను బ్రేక్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకుని కోడిగుడ్లని అందులో వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. ఒక పావు స్పూను వెనిలా ఎసెన్స్ని, ముందుగా పౌడర్ చేసుకున్న పంచదార పౌడర్ని వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. పావు కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ మాత్రమే వేసుకోవాలి. నేను ఈ వీడియోలో క్రీమ్లా బీట్ చేసుకుని బీటర్ని ఆఫ్ చేసేసుకోండి. తర్వాత ముందుగా జల్లించుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. నేను చూపించిన విధంగా సరిపోతుంది. కొంచెం తిక్కగా అయితే కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. తర్వాత చిన్న సైజ్ కుక్కర్ని తీసుకుని బటర్ పేపర్ వేసుకోవాలి. బటర్ పేపర్ వేసుకున్న తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని వేసుకుని నేను చూపించిన విధంగా ఇలా కిందకి ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ లేకుండా విస్కర్తో ఇలా కలుపుకోవాలి. కలుపుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ముందుగా ప్రీ హీట్ చేసిన పెనం మీద కుక్కర్ పెట్టేసుకోవడమే. కుక్కర్కి విజిల్ తీసి పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 45 మినిట్స్ పడుతుంది ఈ కేక్ బేక్ అవ్వడానికి. బాగా ఉడికిన తర్వాత కత్తితో కానీ టూత్ పిక్తో కానీ చెక్ చేసుకుంటే పిండి అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా ఉడికినట్టు కేక్. 45 మినిట్స్కి ఉడకకపోతే ఇంకొక 10 మినిట్స్ని ఉడకనివ్వాలి. కేక్ బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత ప్లేట్లో వేసుకుని మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకుని పిల్లలకి సర్వ్ చేసుకోవాలి. ఈ వెనీలా స్పాంజ్ కేక్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్.